మధు మధు చేయి వెనక్కు వెనకరా, వెనక్కి జరుగు కొంచెం. Long light.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వృద్ధాప్య పెన్షన్లు 3,000 రూపాయలు, వికలాంగులకు 6,000, డయాలసిస్ పేషెంట్కి 10,000, పూర్తిగా పడక మీద ఉండే వాళ్ళకి, మంచం మీద ఉండే వాళ్ళకి 15,000.
చేయి వస్తుంది.
ఇప్పుడు ఈ ఆములూరు విలేజ్ ఇక్కడ 321 మందికి 13,81,000, సౌత్ ఆములూరు విలేజ్ 13,81,000 ప్రతి నెల, ఇంచుమించు సంవత్సరానికి 1,60,00,000 ఈ గ్రామంలో పేదోళ్ళకి పంపిణీ జరుగుద్ది పింఛన్ రూపంలో. ఇంకొక విషయం చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు పెన్షన్ 30 రూపాయలతో మొదలుపెట్టాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలు చేశారు. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాలు ఒక 125 రూపాయలు పెంచి 200 చేశారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు 1000 చేసి 2000 చేశారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలకి 1000 పెంచాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 1000 పెంచారు. ఇప్పుడు 4,000లో మొత్తం 1250 వాళ్ళకి పెంచింది, 1125.
1125.
4,000లో తెలుగుదేశం కాని ప్రభుత్వాలు, అది కాంగ్రెస్ వైసీపీ కలిసి 1125 రూపాయలు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు
2875.
2,875 రూపాయలు, 2,875 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెంచింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పెంచారు. ఎన్టీ రామారావు గారు వృద్ధాప్య పెన్షన్లకి శ్రీకారం చుట్టారు 30 రూపాయలతో. అది ఈరోజు పరిస్థితి. దాదాపు సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు ఈ పింఛన్ రూపేణా పేద కుటుంబాలని ఆదుకుంటుంది ప్రభుత్వం. ఓకే, తర్వాత రెండోది బడ్జెట్ విషయం.
ఈరోజు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. ఆర్థిక శాఖ మంత్రులు ఆంధ్రప్రదేశ్ ఆడపడుచు, ఆమె ఆంధ్రప్రదేశ్ కోడలు, ఈరోజు దేశానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది నిర్మలా సీతారామన్ గారు. వ్యవసాయ అనుబంధ రంగాలకి 1,70,000 కోట్లు, 1,71,000 కోట్లు వ్యవసాయ రంగానికి, గ్రామీణాభివృద్ధికి 2,68,000 కోట్లు, ఆరోగ్య రంగానికి 98,000 కోట్లు. ఇది ఈరోజు మేము దాన్ని అభినందిస్తున్నాము. ప్రధానంగా వ్యవసాయ రంగానికి 1,70,000 కోట్లకు పెంచడం అంటే అది ఏ విధంగా ఉంటుందని అనేది తర్వాత విడుదలవుతుంది. రెండోది, నిన్న సాక్షాత్తు రాష్ట్రపతి గారు ఇచ్చిన ఉపన్యాసంలో దాంట్లో కూడా పోలవరం గురించి మెన్షన్ చేశారు. ఇది అనేక విధాలుగా ఆంధ్రప్రదేశ్ను ఆదుకునే దానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ని కూడా మేము మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తున్నాం, అభినందిస్తున్నాం. ఏదేమైనా 5 సంవత్సరాల్లో, గత 5 సంవత్సరాల్లో ఆర్థికంగా చితికిపోయిన ఈ రాష్ట్రాన్ని ఆఖరికి నిన్న పాలిట్ బ్యూరోలో ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈరోజు FRBM అంటే లోన్ తెచ్చుకునే దానికి లిమిట్స్ ఆంధ్రప్రదేశ్కి జీరో, ఆంధ్రప్రదేశ్కి జీరో. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం మనం బాధ్యతలు తీసుకున్నాడు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు. ఎన్ని కష్టాలు ఎదురైనా అన్నీ మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టేదానికి ఒకటి తర్వాత ఒకటి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. డెఫినెట్గా ఈ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ తిరిగి పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.